Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకుజాము ప్రార్థన. మీ అందరికీ వేకుజాము శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నీతి న్యాయంబులు ఆధారములై నీ సింహాసనమున నిలచినవి. నీతి న్యాయంబులు ఆధారములై నీ సింహాసనమున నిలచినవి. నిత్య కృపా సత్యంబులు నీదు సన్నిధి నిరతంబు వెలసి నిలచినవి. నిత్య కృపా సత్యంబులు నీదు సన్నిధి నిరతంబు వెలసి నిలచినవి. ఆనందముగా యెహోవాని కృపాలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఆనందముగా యెహోవాని కృపాలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వచనం. నీతిమంతులారా యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ కీర్తనలో దేవుడే ఈ లోకానికి రాజు అని, పవిత్రత, నీతి న్యాయములు అనేవి దేవుని రాజ్యానికి మూలమని ప్రస్తుతిస్తూ ఆయనకు ఆహ్వానం పలికే కీర్తన. ఈ కీర్తనకారుడు యెరూషలేము దేవాలయంలో యెహోవా సన్నిధి వెలుగుతో, ఆనందముతో, నీతితో ఉన్నవని ఆయన వర్ణిస్తూ రాసిన కీర్తన. ఈ సకల చరాచర సృష్టికి ఆధారభూతుడు యెహోవాయే అని, భూలోకమంతటికి పైగా ఆయనే మహోన్నతుడై ఉన్నాడని, సకల దేవతలకు పైగా ఆయనే ఆధిక్యతమైనటువంటి ఔన్నత్యము కలిగి ఉన్నాడని, సకల దేవతలు ఆయనకే నమస్కారం చేయుచున్నవని తెలియజేస్తూ వ్రాసినటువంటి కీర్తన ఇది.
పదవ వచనంలో మనం గమనించినట్లయితే ఆయన భక్తుల ప్రాణమును కాపాడుచున్నాడని, నీతిమంతుల కొరకు వెలుగును ఆనందమును విత్తబడి ఉన్నవని తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని విశ్వసిస్తారో వారందరూ నీతిమంతులే. అబ్రహాము దేవుని నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడనని వ్రాయబడి ఉన్నది. అబ్రహాము దేవుని నమ్మడం ద్వారా నీతిమంతుడుగా తీర్చబడి ఆయన అందరికీ తండ్రిగా ఎంచబడినాడు. విశ్వసించిన మనం కూడా అబ్రహాం సంతానములోనికి చేర్చబడినాం. రక్షింపబడిన మనమందరము నీతిమంతులమే కదా. ఇది దేవుని కృప కనుక ఆయన యందు సంతోషిస్తూ ఆయన పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఇంత గొప్ప రక్షణ దేవుడు మనకిచ్చి నీతిమంతుల జాబితాలో మనల్ని చేర్చి ఆయన బిడ్డలుగా మనల్ని లోకంలో జీవింపజేస్తున్నందును బట్టి ఉదయకాల సమయంలో దేవుని ఆరాధించు, దేవుని కీర్తిస్తూ, దేవుని ఘనపరుస్తూ మహిమపరుస్తాం. రండి ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ కీర్తనలో నీవు మాకు నేర్పిన పాఠాన్ని బట్టి వందనాలు. నీ సింహాసనము నీతి న్యాయములకు ఆధారం. ప్రభువా, సకల చరాచర సృష్టికి నీవే ఆధారభూతుడవు. నీవు మమ్మల్ని ఈ లోకాన్ని మొత్తాన్ని పరిపాలిస్తున్న దేవుడవు. నీకంటే గొప్పవారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. సకల దేవతలు నీకు నమస్కారం చేయుచున్నాయి. తండ్రి, నీవు మమ్మల్ని రక్షించుకొని నీతిమంతుల జాబితాలో మమ్మల్ని చేర్చుకున్నందుకై వందనాలు. ప్రభు, మేము కూడా నిన్ను స్తుతించడానికి, నిన్ను మహిమపరచడానికి మీరిచ్చిన రక్షణ బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వేకోజామున మీ పాదాల దగ్గర చేరి నిన్ను స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. మాకు సహాయం చేయమని, మమ్మల్ని నడిపించమని, మమ్మల్ని కాపాడుమని వేకోజాము ఈ యొక్క ప్రార్థనా కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.